Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభము జయము కలుగునుగాక. అందరికీ శుభాది వందనాలు. దేవుడు మనకు ఈరోజు ఇచ్చిన వాగ్దానం, ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడెను, కృపయు సత్యము యేసు క్రీస్తు ద్వారా కలిగెను. అంటే ఈరోజు దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటంటే కృపను ఇచ్చే దేవుడు, కృపగల దేవుడు. అయితే ఈ కృపను ఎంతమంది పోగొట్టుకున్నారు, ఎంతమంది సద్వినియోగం చేసుకున్నారు, ఎంతమంది నిరర్థకం చేసుకున్నారు? అన్ని విషయాలు అయితే మనం చూడలేం, కానీ కొన్ని విషయాలు క్లుప్తంగా మనం చూద్దాం. మొదటిగా ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడింది. ఆ ధర్మశాస్త్రం వల్ల ఉపయోగం ఏంటి? ఒక విశ్వాసికి, ఒక మానవుడికి ధర్మశాస్త్రం వల్ల ఉపయోగం ఏంటంటే పాపము అన్నది ఏంటి అన్నది తెలియజేస్తుంది ధర్మశాస్త్రం. కృప ఏం చేస్తుందంటే రక్షిస్తుంది, పాపం నుంచి రక్షిస్తుంది. మనం ఒక విషయం చూస్తే, మనము అద్దం ఎదురుగా నుంచుంటే ఆ అద్దం ఏం చేస్తుందంటే మనకి మన ముఖం మీద ఉన్న మురికిని తెలియజేస్తుంది. మన ముఖం ఎంత నీట్గా ఉంది అన్నది తెలియజేస్తుంది. మన ముఖం ఎంత అందంగా ఉన్నదన్నది తెలియజేస్తుంది. మన ముఖం ఎంత అందహీనంగా ఉన్నదన్నది తెలియజేస్తుంది. అంటే మనం ఎలా ఉన్నామో చెప్తుంది అద్దము. మన మొహం మీద మురికి ఉందనుకో, ఆ మురికి ఉందన్నట్టుగా చూపిస్తుంది, అంతేగాని ఆ మురికిని తుడిచివేయదు. కానీ కృప ఏం చేస్తుందంటే ఆ మురికిని తుడిచివేస్తుంది. ధర్మశాస్త్రము పాపాన్ని తెలియజేస్తుంది, కృప పాపాన్ని కడిగివేస్తుంది. కృప పాపము నుండి మానవుణ్ణి వేరు చేస్తుంది. కృప శిక్ష నుండి రక్షిస్తుంది. ఉదాహరణగా వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని గనక మనం చూసినట్లయితే, ఆమె జీవితాన్ని మనం ధ్యానం చేసినట్లయితే, వ్యభిచారం చేత పట్టబడింది ఆమె ధర్మశాస్త్ర మూలంగా అయితే ఆమెను రాళ్లతో కొట్టి చంపాలి. అయితే మరి వాళ్ళు రాళ్లతో కొట్టి చంపేటప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు అంటే కృపా సత్యము ఆయన ద్వారా అనుగ్రహించబడిందని విన్నాం. అయితే అది ఎలాగా పరిగణంలోకి వచ్చింది, ఎలాగ దాన్ని నెరవేర్చారు దేవుడు అంటే, మరి రాళ్లతో కొట్టి చంపేసేటప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆమెను రక్షించారు. ఎలాగా? మీలో పాపం లేనివాడు ఎవరో ముందు ఆమె మీద రాయండి అన్నారు. అంటే అందరూ వెళ్ళిపోయారు. అలాగే కృప పాపము నుండి రక్షిస్తుంది. కృప పాపము అంటకుండా విశ్వాసిని పరిశుద్ధునిగా చేస్తుంది, సత్యంలోకి నడిపిస్తుంది.
దీనికి మంచి ఉదాహరణ వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ. అయితే ఇంకా కొన్ని విషయాలు చూడగలిగినట్లయితే మనము, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించాడు. అంటే కృప మన జీవితంలోనికి రావాలి అంటే ఏం కావాలి అంటే దీనత్వం కలిగి ఉండాలి. దేవుడు అహంకారులను ఎదిరించాడు, దీనులకు కృప అనుగ్రహించాడు. సుంకపు వసూలుదారుడైన ఒక వ్యక్తి ప్రార్థన చేశాడు. ఎంతో వినయంగా, ఎంతో దీనంగా ప్రార్థన చేశాడు. ఆ వ్యక్తిని దేవుడు అంగీకరించాడు, ఆ వ్యక్తిని రక్షించాడు. అహంకారంగా ప్రార్థన చేసిన వ్యక్తిని దేవుడు అంగీకరించల. అలాగే దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని. అంటే మనకి ఎంతో నేర్పరితనము ఉండుండొచ్చు. మనం చేసే పనిలో మనము ఉత్తీర్ణులమై ఉండొచ్చు, అగ్రస్థానంలో ఉండొచ్చు. మనం చేసే ప్రతి పనిలో, మన వృత్తిలో అగ్రస్థానంలో ఉండొచ్చు. కానీ దేవుని యొక్క దైవికమైన విషయాల్లో చూస్తే మనం చేసే పనుల్లో కాదు, కానీ దేవుని కృప ద్వారానే మనము కృప పొందుకుంటాం. మన పనులు కాదు, దేవుడే ఉచితంగా మనకిచ్చిన కృప ద్వారానే మనం కృపను సంపాదించుకుంటాం. సిలువ పైన దొంగను చూస్తే ఈ లోక యొక్క విషయంలో, లోక తీరులో ఆ యొక్క చట్టాల పట్ల అయితే జరగవలసింది సిలువ మీద ఆ యొక్క దొంగ మరణించాలి, నరకానికి వెళ్ళిపోవాలి. కానీ ఆ సిలువ మీద దొంగ ప్రార్థన చేశాడు. యేసుక్రీస్తు ప్రభువారిని అడిగాడు, నీ రాజ్యంలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకో ప్రభువా అంటే దేవుడు ఆ దొంగని రక్షించాడు. ఆ దొంగకున్న తప్పులు అన్నిటినీ క్షమించాడు దేవుడు. తను చేసిన పాపాన్ని క్షమించాడు, ఆ పాపానికి శిక్ష విధించాడు. ఆ దొంగని రేపు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్పి దేవుడు వాగ్దానం చేశారు. అలాగే ఆ దొంగ ఎందుకు రక్షించబడ్డాడు? కృప ద్వారా మాత్రమే. ఆ కృపను సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు, కృపను పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మనం ఏ కేటగిరీలో ఉన్నాం? దేవుడు అహంకారులు ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించారు. మనం అహంకారులుగా ఉన్నామా, దీనులుగా ఉన్నామా? ఎంతో వినయంగా సుంకపు వసూలుదారుడు ప్రార్థన చేశాడు. మనం దీనత్వం కలిగి ప్రార్థన చేస్తున్నామా? మనం అహంకారులుగా ప్రార్థన చేస్తున్నామా? మనం ఎటువంటి వైఖరిని కలిగి ఉన్నాము? ఏమి కలిగి ఉన్నాము? మనం పట్టుకున్నదేంటి? దేవుడు అంతేకాకుండా బలహీనతలో కృప అనుగ్రహించేవాడు. నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. అంటే పౌలు గారు చెప్పే మాట ఏంటంటే, నేను బలహీనతలో ఉన్నాను, కానీ దేవుడు ఏం చెప్పాడంటే నా కృప నీకు చాలని చెప్పారు. నా బలహీనతలో ఉన్నప్పటికీ దేవుని శక్తి నా పట్ల ఇంకా పెరుగుచున్నది, నాకు ఇంకా ఆసక్తి కలుగుచున్నది, నేను ఇంకా పరిపూర్ణ అవుతున్నాను అని అంటున్నాడు. అంటే మనం బలహీనులుగా ఉండొచ్చు, కానీ దేవుని శక్తి మన దగ్గరికి వచ్చినప్పుడు మనం పరిపూర్ణులుగా ఉంటాం. దేవుని యొక్క శక్తిని అనుభవించేవారిగా ఉంటాం. దేవుని యొక్క ప్రతిఫలాలను పొందుకొని దాన్ని అనుభవించేవారిగా ఉంటాము. కాబట్టి మనం చేసే సేవలో బలహీనలం అయిపోయినా, మనం చేసే పని విషయంలో అయినా బలహీనులమైనా మరలా మనకి బలం అనుగ్రహించేది దేవుని శక్తి, దేవుని కృప. అలాగే ఆయన పరిపూర్ణతలో మనల్ని భద్రపరిచే దేవుడుగా ఉన్నాడు. దేవుడు మనకు కృప వెంబడి కృపను, ఆ కృప మన జీవితంలో ఆగిపోతే మన జీవితం కూడా ఆగిపోతుంది. బ్రతికి ఉన్నప్పటికీ చచ్చిన వారుగా ఉంటాం. అందుకనే ప్రతి విశ్వాసి కృప వెంబడి కృపను పొందుకుంటూనే ఉండాలి. జక్కయ్య ఉన్నాడు, పాపే, కానీ దేవుడు అతన్ని కరుణించి అతన్ని పరిశుద్ధునిగా చేశాడు. ప్రేమతో స్వీకరించాడు జక్కయ్యని. అలాగే మరియమ్మ తల్లి ఉంది. ఎన్నడూ ఏ వ్యక్తికి జరగనిది మరియమ్మ తల్లి విషయంలో జరిగింది. ఏంటంటే కృప పొందుకుంది. ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వల్ల నీవు కృప పొందితివి అని. అంటే కృప పొందుకోవాలి అంటే ఒక వ్యక్తికి వినయము, ప్రార్థనా జీవితము, దీనత్వము కలిగి దేవుని కృప మీద ఆధారపడి, దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు ప్రతి ఒక్కరికి కృప అనుగ్రహించారు. అలాగే ఆ కృపని పొందుకునేవారిగా ఉన్నామా, కృపను పోగొట్టుకునేవారిగా ఉన్నామా? సౌలు రాజు కృపను పోగొట్టుకున్నాడు. ఇజ్రాయేలుకు మొట్టమొదటి రాజు. ఎంతో దేవుడు సంతోషించాడు, కానీ దేవుడు చెప్పిన మాట చేయలే. అందుకనే తన దగ్గర నుంచి రాజ్యాన్ని దేవుడు తీసివేసి దావీదు గారికి ఇచ్చారు. దావీదు గారు ఎంతో దీనుడు, ఎంతో సౌమ్యుడు. ఆయనకి, దావీదు గారికి కృప అంటే ఏంటో తెలుసు, కృప యొక్క విలువ తెలుసు. ఎక్కడో కొండల్లో, లోయల్లో, తుప్పల్లో తిరిగే దావీదు గారిని దేవుడు సింహాసనం ఎక్కించాడు. అందుకని దావీదు గారికి తెలుసు కృప యొక్క గొప్పతనం ఏంటో అనేది. దావీదుని అన్ని విషయాల్లో ఎన్నో ప్రమాదకరమైన పరిస్థితుల్లో కాపాడబడ్డాడు దావీదు. కారణం ఏంటంటే దేవుడు చేసిన కృప, దేవుడిచ్చిన కృప. ఆయన కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘములు కంటే ఎత్తైనవి, వ్యాపించి ఉన్నది అని చెప్పి దావీదు గారు చెప్తున్నారు. అంటే దేవుని కృప పోగొట్టుకున్న వారు ఉన్నారు, దేవుని కృప పొందుకొని సద్వినియోగం చేసుకున్న వారు ఉన్నారు. మనం ఎలా ఉన్నాం? రూతు తల్లి ఉంది, ఆమె అన్యురాలే, అన్య దేవతల్ని పూజించిన వ్యక్తే, కానీ దేవుడు ప్రేమతో ఆమెను స్వీకరించాడు.
గొప్ప సంపూర్ణమైన బహుమతిని అనుగ్రహించాడు. నయోమిని ముద్దు పెట్టుకుంది, నయోమితో వచ్చింది. రూతు తల్లికి కావాల్సింది నయోమి కాదు, నయోమి సేవించే దేవుడిని, నయోమి ఆరాధించే దేవుడు కావాలి రూతు తల్లికి. అందుకనే నయోమి వెంట వచ్చింది. ఆమె కృప పొందుకుంది, శాశ్వతమైన బహుమానం పొందుకుంది. కాబట్టి భక్తిహీనులకి దేవుని యొక్క కృప వ్యర్థంగా ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి దేవుని కృప ఆవరించి ఉంటుంది. భక్తిహీనులు ఎటువంటి కష్టం వచ్చినా పడిపోతారు. భక్తి గలవారు ఎంత కష్టం వచ్చినా దేవుని కృపను పొందుకుంటారు కాబట్టి నిలబడి ఉంటారు. దానియేలు గారు సింహాలు బోన్లో వేసేశారు. అయినా ఆయన భయపడలా. అలా వేస్తారని ముందే తెలుసు. అయినా దేవుని మీద ఉన్న ప్రేమతో దేవుని యొక్క కృప విలువ ఆయనకి తెలుసు కాబట్టి, దేవుని కృప ఏదైనా చేస్తదని ఆయన విశ్వసించాడు కాబట్టి భయపడక ప్రార్థన చేశాడు. మనము ప్రార్థన చేయకపోతే దేవుని కృపను సంపాదించుకోలేము. దీన మనసు కలిగి ప్రార్థన చేయకపోతే దేవుని కృపను సంపాదించుకోలేము. వినయ మనస్సు లేకపోతే దేవుని కృపను సంపాదించుకోలేము.